ఏపీ టెన్ టీవీకు స్వాగతం. తుంగభద్ర నదీ తీర గ్రామాల్లో చేరుకున్న ఎస్డీఆర్ఎఫ్ బృందాలు. నది పక్కన ఉన్నటువంటి భూములకు రైతులు వెళ్లకూడదని, పెంపుడు జంతువులను, పశువులను నదీ తీర ప్రాంతానికి దూరంగా ఉంచాలి. ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించిన తహసీల్దార్. కర్నూలు జిల్లా కోసిగి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కోసిగి మండలంలోని నదీ తీర గ్రామాలలోను, ఆర్డీఎస్ ఆనకట్ట పరిసరాలలోనూ, నదీ తీర ప్రాంతంలోనూ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు తిరుగుతున్నాయని, తుంగభద్ర నదికి వచ్చిన నీటి ఉధృతి వల్ల ఏదైనా అనుకోని ప్రమాదం సంభవించినా రెస్క్యూ చేసేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉంచినట్లు కోసిగి తహసీల్దార్ నిత్యానందరాజు తెలిపారు. మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ హోస్పేట వద్ద తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేటు తెగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. నది దీని వలన తుంగభద్ర నదిలో నీటి ఉద్రిక్తత పెరగడం వలన అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైనట్లు ఆయన తెలిపారు. కోసిగి మండలంలో కడదొడ్డి, లక్ష్మీ క్యాంప్, కందుకూరు, అగసనూరు, సాతనూరు, తుంబిగనూరు గ్రామాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని, అలాగే పశువుల కాపరులు, రైతులు, ప్రజలు నది వైపు వెళ్లరాదని సూచించారు. గత రెండు రోజులుగా కోసిగి మండలంలోని నదీ తీర గ్రామాలలో ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పర్యటిస్తూ నదీ తీర గ్రామాల ప్రజలను చైతన్యవంతులను చేస్తున్నారని తెలిపారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఇంకా రెండు మూడు రోజులు వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకు Tungabhadra dam nineteen number gate breach అయినందువలన అక్కడ నుంచి మనకు ఈ హెవీ ఫ్లోస్ దాదాపుగా నూరు క్యూసెక్ల నీరు దాకా గత రెండు రోజుల నుంచి రిలీజ్ అవుతూ ఉండి, ఈ పరిస్థితుల దృష్ట్యా అక్కడ మనకు నదీ తీర ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ మండలంలోని కడిదొడ్డి, లక్ష్మీపురం క్యాంపు, అగసనూరు, అలాగపోతే సాతనూరు ఈ ప్రాంతాలలో ఎవరు కూడా ప్రజలు నదీ తీర ప్రాంతాల్లోకి వెళ్లకుండా, అలాగే అక్కడ మనకు ముఖ్యంగా ఫిషింగ్ చేపల వేటలకు వెళ్లకుండా వీళ్ళందరినీ అప్రమత్తం చేయడం జరిగింది సండే నుంచే. ఇదే క్రమంలో ఇంకా అక్కడ ఏదైనా రిస్క్ జరిగితే, అవాంఛనీయ సంఘటనలు జరిగితే వాటిని నివారించడానికి ఎస్డిఆర్ఎఫ్ టీంని సీత జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో ఉంచినారు. మనకు కూడా అగసనూరు ప్రాంతంలో వాళ్ళు గత రెండు రోజుల నుంచి ఉన్నారు. ఇక్కడ మన మండలానికి సంబంధించి ఎక్కడైనా తీర ప్రాంతాల్లో ప్రజలు కానీ లేకుంటే పిల్లలు కానీ ఏదైనా క్యాటిల్ షెడ్స్ కానీ ఏదైనా గినా ఇబ్బంది పడితే వాళ్ళు వెంటనే వెళ్ళి రక్షించడానికి వీలవుతుందని చెప్పి ముందు జాగ్రత్తగా వాళ్ళు గ్రామంలో అందరినీ అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు ఈరోజు వచ్చేసి వీళ్ళనే ఇదే టీం వచ్చేసి కౌతాళం మండలం కూడా వెళ్ళి అక్కడ కూడా ప్రజలను అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు. కాబట్టి మండల ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని శ్రద్ధగా గమనించి ఈ పరిస్థితి ఇంకా ఒకటి రెండు రోజుల దాకా ఉండొచ్చు. కాబట్టి వాటర్ లెవెల్స్ అన్నీ డౌన్ అయ్యేదాకా కూడా ఎవరు కూడా రివర్ ప్రాంతంలోకి వెళ్ళకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైనా ఉంటే గిన తహసీల్దార్కు ఫోన్ చేయడానికి, లేకుంటే మీకు సంబంధించిన గ్రామ రెవెన్యూ అధికారికి, లేకుంటే పోలీస్ స్టేషన్కి మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఫోన్ చేయవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని పంపించి ఎటువంటి మీకు ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి. నా పేరు ఏ నిత్యానందరాజు, తహసీల్దార్, కోసిగి మండలం.